ఈ పంటలు ఎన్ని సంవత్సరాలు బట్టి మీకు అనుభవాలు ఉన్నాయి?
5 ఇయర్స్ నుంచి ఉంది మేడం. ఇంత రిజల్ట్ నేను ఎప్పుడు చూడలేదు కూడా. ఒక మొక్కకి 4, 3, 2 ఇట్లా వస్తూ ఉంది. ఇప్పుడు 5, 6 అట్లా వస్తూ ఉంది.
అంటే ఈ సంవత్సరం గడ్డ సైజు తగ్గింది,
సైజ్ తగ్గింది, రిజల్ట్ ఎక్కువగా వచ్చింది నాకు.
ఎక్కువ గడ్డ వచ్చింది. మళ్ళీ
గడ్డ వచ్చింది, వస్తుంది మేడం. క్లైమేట్ ప్రాబ్లం, క్లైమేట్ ఎట్లుంటే అట్లా వస్తుంది.
సైజ్ తగ్గింది అంటే మీ ఒక్కరికే తగ్గిందా లేకపోతే అసలు మరి అందరి పంటకి మన పంటకి ఏమైనా తేడా ఉందా?
అంతా అయింది. 100% నాదే బాగుంది అందరికంటే. విత్తనం బస్తా ఒక మూట వేస్తే 10 బస్తాలు రావాలా, ఇప్పుడు నాది ఇంకా ఎక్కువ, సుమారు ఒక 12. డ్రిప్ ఎరువు తగ్గుతూ ఉంది, 10% ఇట్లా తగ్గిపోతా ఉంది. ఒకసారి ఇచ్చినాను.
ఎక్కువగా
వానపాములు ఎక్కువగా డెవలప్మెంట్ వస్తూ ఉంది. అది వానపాములు ఎంత ఇంప్రూవ్మెంట్ అయితే అంత పంట దిగుబడి బాగా వస్తుంది. వరికి పైన టైం వేసినాను, మినిమం అంటే ఒక 15 బస్తాలు 20 బస్తాలు అంటే అవుతా ఉండింది. ఇప్పుడు మొన్న 35 బస్తాలు వచ్చింది, ఒక 75,000 రూపాయలు ప్రాఫిట్ వచ్చింది.
క్యాబేజీ.
క్యాబేజీ ఒకే సైజ్ వస్తుంది, 1.5 కేజీ వచ్చింది, ఒకే తీరులో ఉంది, వేస్టేజ్ లేదు.
అవని ధ్యేయంగా బాగా ఇంప్రూవ్మెంట్ అవుతా ఉంది. పంట దిగుబడులను ఉంది, బాగా క్వాలిటీలను ఉంది. వేరే దగ్గర అయితే దిగుబడులను లేదు, క్వాలిటీలను లేదు.
అందరికీ నమస్కారం. Mutate కంపెనీ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. మనం ఈ రోజు చిత్తూరు జిల్లా రామకుప్పం మండలం జంబుగుంట గ్రామంలో ఉన్నాము. మనతో పాటు ఈశ్వరాచారి గారు ఉన్నారు. ఈశ్వరాచారి గారు బంగాళదుంప, క్యాబేజీ, వరి పంటలకి మన Mutate కంపెనీ Avani Sudhi వాడారు. దీనివల్ల ఏమేమి ఉపయోగం జరిగిందనే విషయం తన మాటలను తెలుసుకుందాం. మీరు ఎలా తెలుసుకున్నారు ఈ ప్రొడక్ట్ గురించి?
వేరే వాళ్ళ కాడ అడిగి తెలుసుకుని చేస్తా ఉన్నాను మేడం.
మీకు ఈ Avani Sudhi వాడటం వల్ల పొటాటోలో ఏమేమి మార్పులు గమనించారు?
Avani Sudhi దుక్కులు వేసేస్తాను మేడం. దుక్కులు వేసేసి ఒక 8 రోజులు వండించి మళ్ళీ నెక్స్ట్ పంట మొక్కలు నాటుతాను. తర్వాత డ్రిప్పుల్లో సెంటర్లో ఒక టైము వదలమంటారు, అప్పుడు కూడా వదిలేస్తే ఇంకా రిజల్ట్ బాగా వస్తుంది. ఇప్పుడు ఒక్కొక్కసారి ఇచ్చినాను, ఇప్పటికే ఇంత రిజల్ట్ వచ్చిందంటే సెకండ్ టైం వదిలితే ఇంకా రిజల్ట్ రావచ్చు.
ఆ దుక్కిలో ఒక్కసారే ఇచ్చారు.
దీంట్లో ఇంకోటి మెయిన్ ఏమంటే వానపాములు ఎక్కువగా డెవలప్మెంట్ వస్తూ ఉంది. అది వానపాములు ఎంత ఇంప్రూవ్మెంట్ అయితే అంత పంట దిగుబడి బాగా వస్తుంది,
Avani Sudhi వాడటం వల్ల బయట వాడే మందులు ఏమైనా తగ్గుతున్నాయా?
తగ్గుతూ ఉంది. డ్రిప్ ఎరువు తగ్గుతూ ఉంది, 10% ఇట్లా తగ్గిపోతూ ఉంది. ఇప్పుడు ఇంకా కూడా తగ్గిస్తాను కూడా.
ఈ పంటలు ఎన్ని సంవత్సరాలు బట్టి మీకు అనుభవాలు ఉన్నాయి?
5 ఇయర్స్ నుంచి ఉంది మేడం. ఇంత రిజల్ట్ నేను ఎప్పుడు చూడలేదు కూడా. ఒక మొక్కకి 4, 3, 2 ఇట్లా వస్తూ ఉంది. ఇప్పుడు 5, 6 అట్లా వస్తూ ఉంది.
అట్లా రావడం వల్ల మరి గడ్డ సైజు వెయిట్ పెరగడం అట్లా ఏమైనా తేడా వస్తున్నాయా?
వస్తుంది మేడం. క్లైమేట్ ప్రాబ్లం, క్లైమేట్ ఎట్లుంటే అట్లా
అంటే ఈ సంవత్సరం గడ్డ సైజు తగ్గింది,
వస్తుంది. సైజ్ తగ్గింది, రిజల్ట్ ఎక్కువగా వచ్చింది నాకు, గడ్డ వచ్చింది,
ఎక్కువ గడ్డ వచ్చింది. మళ్ళీ సైజ్ తగ్గింది అంటే మీ ఒక్కరికే తగ్గిందా లేకపోతే అసలు మరి అందరి పంటకి మన పంటకి ఏమైనా తేడా ఉందా?
అంతా అయింది. 100% నాదే బాగుంది అందరికంటే. విత్తనం బస్తా ఒక మూట వేస్తే 10 బస్తాలు రావాలా, ఇప్పుడు నాది ఇంకా ఎక్కువ, సుమారు ఒక 12. వరికి పైన టైం వేసినాను, మినిమం అంటే ఒక 15 బస్తాలు 20 బస్తాలు అంటే అవుతా ఉండింది. ఇప్పుడు మొన్న 35 బస్తాలు వచ్చింది, ఒక 75,000 రూపాయలు ప్రాఫిట్ వచ్చింది. Avani Sudhi లైట్గా వేసిన, ఎక్కువగా యూస్ చేయాలి, ఎక్కువ యూస్ చేసి ఇంకా బాగా వచ్చింటుందేమో. ఇప్పుడు చేస్తా ఉంటే నాకు డెవలప్మెంట్ బాగా తెలుస్తూ ఉంది. దీంట్లో
ఒక ఎకరానికి ఎన్ని కట్టలు వాడేవాళ్ళు ఫర్టిలైజర్ అంతకుముందు?
6
ఈ Avani Sudhi ఇవ్వడం వల్ల ఏమైనా తగ్గించారా?
ఒకే బస్తా వేసింది. దిగుబడిలో కనీసం ఒక 15 బస్తాలు ఎక్కువ వచ్చింది. ఇప్పుడు మీరే చూడండి, ఎక్కడ కావాలంటే ఇక్కడే ఉంది కొంచెము, ఇంకొంచెం లోపలికి పోవాలా.
అది వచ్చిన తర్వాత మళ్ళీ పంట వేశారా?
ఇప్పుడు మళ్ళీ వేసినాను. ఇప్పుడు Avani Sudhi ఇప్పుడు వేయలేదు, కానీ దీనికి ముందు వేసినాను కదా, అది ఇప్పుడు కొంచెం డెవలప్మెంట్ బాగా తెలుస్తూ ఉంది.
క్యాబేజీకి వాడారు కదా, క్యాబేజీ తీరు ఎలా ఉంది వాడుతూ ఉంటే?
క్యాబేజీకి వాడిన
క్యాబేజీ మన Avani Sudhi వాడిన గడ్డ ఏ సైజులో వచ్చింది?
క్యాబేజీ ఒకే సైజు వస్తుంది. 1.5 కేజీ వచ్చింది. ఒకే తీరులో ఉంది, వేస్టేజ్ లేదు. వాళ్ళు కటింగ్ చేసినప్పుడు చిన్నవంతా వదిలేస్తారు కాబట్టి ఇప్పుడు ఆ వేస్టేజ్ లేకుండా లైట్ వరుసగా అట్లే కొట్టేసి ఎక్కువ వచ్చింది. కొంచెం 4 లోడ్ల మంది 45 టన్నులు అయింది.
ఎన్ని ఎకరాలది?
ఇదే మేడం 2 ఎకరాల 45 టన్నులు అయింది.
2 ఎకరాల క్యాబేజీ 40 టన్నులు అయింది. 45 టన్నులు అంటే మామూలుగా అయితే ఎన్ని టన్నులు అవుతుంది అది?
మినిమం అంటే 2.5-3 టన్నులు.
మనతో పాటు చైత్ర గారు ఉన్నారు. చైత్ర గారు వచ్చేసి ఈశ్వరాచారి గారి చెల్లెలు. తను కూడా బంగాళదుంప తోటలు ఇంకా కొన్ని తోటలు చూశారు.
అవని ధ్యేయంగా బాగా ఇంప్రూవ్మెంట్ అవుతా ఉంది. పంట దిగుబడులను ఉంది, బాగా క్వాలిటీలను ఉంది. వేరే దగ్గర అయితే దిగుబడులను లేదు, క్వాలిటీలను లేదు. ఇక్కడైతే ఒక 3-4 అక్కడ ఉంటే ఇక్కడ ఇంకా ఒక 2-3 అడ్డులు ఎక్కువగా ఉంది.
ఉన్నాయి.
ఇక్కడ బాగా వచ్చింది, అక్కడ నుంచి డెవలప్మెంట్ తగ్గింది. వరికేస్తా కూడాను బాగా ఇంప్రూవ్మెంట్ అవుతుంది.